ఉద్యోగ సంఘాలతో మంత్రుల కమిటీ సమావేశం ముగిసింది. తమ సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందన్నారు ఉద్యోగ సంఘాల నేతలు. పద్దెనిమిది డిమాండ్లను టైం బౌండ్ ప్రకారం పరిష్కరిస్తామని ప్రభుత్వం నుంచి హామీ లభించిందని వారు చెప్పారు. ఏపీలో పనిచేస్తున్న ఉద్యోగులను జూన్ రెండులోగా telangana కు తీసుకురావాలని ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలు గట్టిగా చెప్పాయి.
పద్దెనిమిది డిమాండ్ల గురించి కూలంకషంగా చర్చించడం జరిగింది. నిజంగా ఈ పద్దెనిమిది డిమాండ్లు కూడా పెద్ద అంశాలేమి కావు, తప్పకుండా ఇది ఉద్యోగుల విషయంలో పరిష్కరించాల్సినటువంటి అవసరమని ఇవాళ క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఒక నిర్ధారణ కూడా రావడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఈ చర్చల్లో మేము నాలుగు సంవత్సరాలుగా telangana రాష్ట్ర అభివృద్ధికి పాటుపడ్డటువంటి ఉద్యోగస్తులు చేసినటువంటి కృషిని అంతా కూడా ఇందులో మేము చర్చించడం జరిగింది. ఇవాళ telangana రాష్ట్రాన్ని అగ్రభాగాన్ని నిలబెట్టడం లోపల telangana ఉద్యోగ ఉపాధ్యాయులు చేసినటువంటి కృషిని కూడా ఇలా క్యాబినెట్ సబ్ కమిటీ ఇలా ప్రశంసించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. నిజంగా పద్దెనిమిది అంశాలే కాదు, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి. తప్పకుండా వాటిని కూడా పరిష్కరించడానికి కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందనే విషయాన్ని కూడా ఆ కమిటీ స్పష్టం చేయడం జరిగింది. ఇవాళ ఉన్నటువంటి అంశాలలో ప్రత్యేకంగా బదిలీలపై, అలాగే ఇవాళ కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిస్టంలో ఉన్నటువంటి రద్దు చేయడం గురించి, ఇవాళ మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గురించి, మినిమం వేతనం గురించి, ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి telangana ఉద్యోగస్తులందరూ కూడా telangana ప్రభుత్వానికి తీసుకురావడం మొదలైనటువంటి ప్రధానమైన అంశాలు, అలాగే ఈహెచ్ఎస్ సౌకర్యాన్ని కూడా ఎయిడెడ్ సంస్థలు కూడా మరి కల్పించాలంటే ప్రధానమైన అంశాల గురించి ఇలా చర్చ చేయడం జరిగింది. ఇలా ప్రభుత్వ కమిటీ కూడా సానుకూలంగా ఇలా అన్ని అంశాలపై సుదీర్ఘంగా చర్చ చేయడం జరిగింది.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అడ్వాన్స్ గా శుభాకాంక్షలు చెప్తున్నాము. ఎందుకంటే ఈరోజు మంత్రివర్గ ఉపసంఘంతో జరిగినటువంటి చర్చలు చాలా సానుకూల వాతావరణంలో జరిగాయి. ముందు మంత్రివర్గ ఉపసంఘం ఏం చెప్పిందంటే, telangana రాష్ట్రం వచ్చిన తర్వాత telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నెంబర్ వన్ గా మరి కంట్రీలోనే ఉండటానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే. మాకు ఆ సత్యం ఎప్పుడో మేము గుర్తించడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ లో కూడా ఇరిగేషన్ దగ్గర నుంచి రెవెన్యూ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రతి చోట కూడా ఉద్యోగులు ఆ అది ఇది అని ఏ విభాగం లేకుండా ప్రతి చోట కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఉద్యోగుల సమస్యలన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి విన్నవించడం ఆల్రెడీ వారి నోటీసులో ఉన్నాయి. అతి త్వరలోనే మరి ఈ సమస్యలన్నీ కూడా ఈ రోజు ఏవైతే పద్దెనిమిది డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తాం. అది కూడా టైం బౌండెడ్. ఏవైతే ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో ట్రాన్స్ఫర్స్ కూడా విత్ ఇన్ the టైంలోనే ఖచ్చితంగా అమలు అయ్యేటట్లుగా చేస్తామని వాళ్ళు హామీ ఇవ్వటం జరిగింది.